ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గారు నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజెంట్ డిప్యూటీ సీఎం గారిని విమర్శించడం జరుగుతుంది. సో దువ్వాడ శ్రీనివాసరావు గురించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని రోజులు హాట్ టాపిక్గా మారిందో అందరూ చూసాం. సాక్షాత్తు ఆయన కట్టుకున్న భార్య పిల్లలు రోడ్డు మీదకి వచ్చి లాయర్ ద్వారా బోరున ఏడ్చిన రోజులు ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని చెప్పి. సో ఈరోజు ఇదే దువ్వాడ శ్రీనివాసరావు గతం మర్చిపోయి నోటికి వచ్చినట్టు పవన్ గారిని విమర్శిస్తున్నాడు. సో నిజంగా వైసీపీ నేతలు ఎంత చెత్త ఎదవాలంటే అంత వరస్ట్గా వీళ్ళు. ఇంత జరిగినా కూడా మళ్ళీ ఇదే దువ్వాడ శ్రీనివాసరావు జగన్ ఇంటి దగ్గర ఉంటున్నాడు. పార్టీలను చూడండి, తప్పులు చేస్తున్నా సరే వీళ్ళని ప్రజెంట్ ఉన్న పరిస్థితులు ఎమ్మెల్సీలు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు కదా మీడియా పాయింట్ వద్ద, ప్రజా సమస్యలు ఎటు పోయినాయో, సంక్షేమ పథకాలు ఎటు పోయినాయో అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఈరోజు దువ్వాడ శ్రీనివాసరావు వాళ్ళ మధ్యలో దూరి మాట్లాడుతున్నాడు. అసలు మాట్లాడే హక్కే దువ్వాడ శ్రీనివాసరావుకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది కూడా పవన్ గారిని విమర్శించే స్థాయి దువ్వాడ శ్రీనివాసరావు అస్సలు కాదు. దువ్వాడ శ్రీనివాసరావు ఎక్కడో యూట్యూబ్ ఛానల్కి కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చుకో అంతవరకే, కానీ మీడియా ఛానల్తో మాట్లాడేంత ఛాయిస్ నువ్వు ఆ గౌరవాన్ని కోల్పోయావు. బహుశా నువ్వు ఒకవేళ మాట్లాడినా నిన్ను ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో నిన్ను ఎవడు పట్టించుకోడు. ఒకవేళ నువ్వు రెచ్చిపోయి మాట్లాడినా, ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉందని చెప్పి నువ్వు కళ్ళగన్నా నిన్ను ఎవడు పట్టించుకోడు. నువ్వు ఏ విధంగా అయితే రెచ్చిపోతావో దాని తొందరలో మళ్ళీ నీకు బుద్ధి చెప్పే టైం దగ్గర పడింది అనమాట. ఎందుకంటే నువ్వు ఎంత మాట్లాడినా పవన్ గారి స్థాయిని నువ్వు క్రాస్ చేయలేవు. సో పవన్ గారి స్థాయి వేరు, ఆయన రేంజ్ వేరు, ఆయన పవర్ వేరు. అంతేగాని నువ్వేదో ఇష్టం వచ్చినట్టు నా తొక్కలో డిప్యూటీ సీఎం, ఆ పదవి ఉంటే ఎంత లేకపోతే ఎంత అని చెప్పి కొన్ని సంస్కారం లేని మాటలు మాట్లాడుతున్నావు. సో అవన్నీ నీకు కరెక్ట్ కాదు. నీ స్థాయికి పవన్ గారి పేరు ఎత్తే కూడా నీకు సెట్ కాదు. దువ్వాడ శ్రీనివాసరావు, ఒకసారి మళ్ళీ నువ్వు చరిత్ర చూసుకొని ఏదైనా సరే నువ్వు మాట్లాడదలుచుకుంటే అప్పుడు పవన్ గారి గురించి మాట్లాడు. అంతేగాని ఏదో ఎమ్మెల్సీ పదవి ఉందని చెప్పి నోటుకు వచ్చినట్టు ఇష్టానుసారంగా రెచ్చిపోతే అతి తొందరలో కూటమి నేతలు నీకు బుద్ధి చెప్తారు. బహుశా నాకు తెలిసి నువ్వు రోడ్డు మీదకి రావడానికి కూడా భయపడే రోజులు వస్తాయి. ఏదో అనుకుంటున్నావు 10 మంది వెనకేసుకుని 2 కార్లు తిరిగినంత మాత్రాన పెద్ద తోపు తురుము అయిపోవు. కూటమి నేతలు జన సైనికులు తలుచుకుంటే చాలు నిన్ను టెక్కలి నియోజకవర్గంలో నిన్ను పండబెట్టి తూగుతారు. అది కూడా గుర్తుపెట్టుకో. డిప్యూటీ సీఎం గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంది, నువ్వేంది తెలుసుకొని మాట్లాడు. లేదంటే మటుకి తొందరలో నీ సినిమా చూపిస్తారు. ఖబర్దార్ బిడ్డ దువ్వాడ శ్రీనివాసరావు, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. Thank you.